అది మరి రియల్ అబద్ధమా, మరి ఫోటోలో చూపిస్తారా ఏంది అనేది అయితే మనం చూద్దాం. మనమైతే ఎగ్జిబిషన్ కి అయితే వచ్చినాం. జలకన్య ఎగ్జిబిషన్ చాలా బాగుంటది అనుకుంటా. మనం చూడాలి, లోపలికి పోతే చూడాలి. Karimnagar winter carnival. మనమైతే జలకన్య, మరి జలకన్య ఇక్కడ ఫోటోలు అయితే తెల్లగానే ఉంది, మరి బయట అయితే ఎట్లుందో మనకి తెలియదు. కన్య దగ్గరికి అయితే పోదాం. ఇదే ఆ జలకన్య. Four members, four four members. జలకన్య అని చెప్పి గుహలకు పోతున్నాం ఏంది?
మనమైతే జలకన్య ఎగ్జిబిషన్ వచ్చేసామండి.
జలకన్య అని చెప్పి పెద్ద పెద్ద గుండ్రాలు అయితే పెట్టిర్రు ఇక్కడ. జలకన్య ఎక్కడుందో ఒకసారి నువ్వు నువ్వు ఆగండి. మనమైతే ఇప్పుడు జలకన్యని అయితే చూడటానికి అయితే పోతున్నాం. రండి రండి.
చాలా బాగుంది.
ఏంది బండ్లా బండలా ఏంటి ఇది? ఏంది ఇదేనా జలకన్య?
వావ్, డెకరేషన్ చాలా బాగుంది.
జలకన్య అని చెప్పి ఫోటోలో పెట్టిన, మరి నిజంగానే జలకన్య ఉంటుందా ఏంటి నాకైతే అర్థమైతలేదు. గిట్లా గిట్లా గిట్లా
వావ్, మనం ఇక్కడ వీడియోలు చాలా బాగా తీసుకోవచ్చు.
పట్టుకో పట్టుకో బస్.
పిల్లల నుండి పెద్దల వరకు అందరూ
మైక్ లేదు నీ దగ్గర, నీ దగ్గర మైక్ లేదు.
కదా.
ఫోటోలు అయితే పెట్టింది జలకన్య, మరి నీళ్ళలో ఉంటుందో ఏడుంటుందో మనకు తెలియదు. రా రా పోయి చూడాలి మరి. మెల్ల మెల్ల మెట్లు దా దా. ఏనా జలకన్య? జలకన్య ఏదా జలకన్య? ఫోటోలో ఉంది జలకన్య. ఇది ఓన్లీ ఫోటోలు తీయడానికి పెట్టారు. మరి జలకన్య ఎక్కడ చూడాలి. వస్తుందా? చిన్న మనం ఇక్కడైతే ఫో ఓన్లీ ఫోటోలు తీయడానికి జలకన్య అయితే ఇంతవరకు అయితే నాకైతే కనవలేదు. మరి వాటి ఫోటోలు పెట్టిన ఒకటైతే లైవ్ ఉంటుందా లేదా తెలుసుకోవాలి. కర్నూలు అనేది జలకన్య వచ్చింది నిజమా లేదా అనేది నేను మీకు చూపిస్తా. జస్ట్ ఎంట్రీ అయినా అంతే, లోపలికైతే పోదాం. చలో చలో చలో. జలకన్య దా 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 స్పీడ్ అప్. షేక్ అవుతుందా? ఏం పట్టుకుంటావు? అయ్యో
జలకన్య దగ్గరికి వచ్చాం. అది రియలా కాదా, ఎక్కడ ఉంటది, ఎలా ఉంటది చూద్దాం మనం. వాటర్ ఫాల్స్ కూడా చాలా బాగుంది.
వాటర్ ఫాల్స్ ఎక్కడ ఉన్నాయి? జలకన్య ఇంట్లో ఉన్నదా? అవన్నీ ఇల్లే ఉన్నది. జలకన్య అయితే కనవాలి ఎవరి దగ్గర అయితే.
జలకన్య బాటిల్లో ఉందా?
కన్యా జలకన్య ఎక్కడమ్మా? అయ్యో జలకన్య చూపెట్టి వచ్చి ఫోటోలు పెట్టింది. వాటర్ జల ఉన్నాయి కానీ వాటర్ ఫాల్స్ ఉన్నాయి కానీ కన్యనైతే లేదు. మరి కన్య ఇల్లు ఉన్నదా? వీడియో వీడియో జలకన్య చూపెట్టి వచ్చి నీళ్ళ పెట్టి మరి జలకన్య ఇల్లు ఉన్నదా? కొంచెం దగ్గర జలకన్య నువ్వు వచ్చి నీళ్ళ పెట్టి జలకన్య ఎక్కడ ఉందిరా నాయన?
జలకన్య
అయ్యో ఎక్కడుంది జలకన్య? అక్కడ ముందున్నది జలకన్య, కొంచెం ముందుకు పోవాలి.
నిజంగానే ఉంది జలకన్య.
నిజంగానే ఉందా జలకన్య? దా దా మనం జలకన్య అక్కడ లేదు, అక్కడ లేదు, ఇక్కడ లేదు. జలకన్య ఉన్నదా లేదా అనేది చూసుకోవాలి ఒక్కసారి. అసలు రియల్ గానే కరీంనగర్లో ఉన్నదా, ఎక్కడ ఉన్నది, అసలు జలకన్య ఉంటుందా లేదా, అసలు ఏందో అర్థమైతలేదు. అక్కడ just water falls water falls ఉన్నాయి. ఆ వాటర్ ఫాల్స్ లోపల కూడా చూసిన జలకన్య అయితే కనబడలేదు. కొంచెం ముందుకైతే ఉంటుందో లేదో తెలియాలి. దా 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 నాకు చాలా కుతూహలంగా ఉన్నది జలకన్య కూడా అది, కానీ ఎక్కడ అయితే కనబడతలేదు. నువ్వు పట్టుకుంటున్నావా? ఆ అయితే ఒక్కలే పట్టుకోరు. షేక్ ఎట్లా ఇట్టి ఇట్టి అవుతుందా? ఎట్లా ఇట్టి ఇట్లా అవుతుందా షేక్? ఎట్లా అవుతుంది షేక్? కన్యా జలకన్య నిన్ను ఉండవచ్చు.
జలకన్య ఇళ్ళ కూడా లేదు. జలకన్య జలకన్య ఇళ్ళ కూడా లేదు. అయితే అద్దు ఒక ఛార్జింగ్ పోతుంది. జలకన్య ఇల్లు ఉన్నదా? లేదు, వట్టి డోరే. జలకన్య ఇల్లు కూడా లేదు. ఆ వచ్చింది, ఇప్పుడు వచ్చింది జలకన్య. జ- జలకన్యకి జలకన్య అని చెప్పి చిన్న బాక్సులు అయితే పెట్టి ఆవిడే జలకన్య. ప్లాస్టిక్ బొమ్మ లెక్క ఉన్నది కా, రియల్ గానే యూట్యూబ్ ఛానల్ లో పెడుతుంది. శ్వాస అలా జలకన్య అయితే ఒక్కతే ఉంది పాపం, బోరు కొడుతుంది కదా. జ- జలకన్య దగ్గరికి అయితే వచ్చినాం. సేమ్ మన ప్లాస్టిక్ బొమ్మ లెక్కనే ఉంది, తెల్లగానే ఉంది. ఒక చిన్న బాక్స్ లో అయితే పెట్టింది జలకన్య. పాప అందరినీ కవర్ చేయాలి కదా, ఒక్కకన్నే ఉంటది పాపం. అందరినీ కవర్ చేయాలి కాబట్టి అటు ఇటు తిరుగుతుంది. అటో కన్య ఉంది కావచ్చు.
రియల్ గానే ఉంది.
జ- జలకన్య నేను బొమ్మలే పెట్టిన అనుకున్నా కానీ రియల్ గానే ఉంది. నాకైతే అర్థం కాలేదు. ఈ చిన్న బాక్స్ లో వాటర్ పోసి అలా కాదు ఒక మనిషిని దించి జలకన్యను తయారు చేసి పెట్టింది. ఒక్కసారి ఇటు ఇటు సైడ్ బ్యాక్ సైడ్ ఏందో చూద్దాం. జలకన్య ఇటు జలకన్య కూడా ఉంది. ఉన్నది ఒక్క జలకన్య. ఆ కన్యకి ఎంతమంది జనాలు చూసిర్రా? ఆ జలకన్యకు ఎంతమంది జనాలు ఫ్యాన్స్ చూసిర్రా? చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు ఈ జలకన్య చూస్తానికైతే.
చిన్న పిల్లలకి
చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళు. ఇక ఈ మహారాణి చెప్తుంది చిన్న పిల్లలు కూడా ఉన్నారట. అటు
ఇటు కూడా మంది, అటు కూడా మంది.
ఇది మొత్తం టోటల్ బాక్స్, ఓన్లీ బాక్స్ లో బాక్స్ లో వాటర్ పోసి జలకన్య అయితే పెట్టింది. ఓన్లీ ఇది బ్యాక్ సైడ్. పాప శ్వాస ఆడడానికి ఇబ్బంది అవుతుంది. కాసేపు పైకి కిందికి, ఎందుకంటే శ్వాస ఆడద్దా పాపం, అందుకని.
కిసులు అయితే బాగా ఇస్తుంది మరి జలకన్య, మరి జాగ్రత్త రోయ్. ఆహా, మన వ్యూలకు కిసెస్ ఇచ్చి తీసుకోండి. యూట్యూబ్ చెక్ కావాలి, యూట్యూబ్ అయితే షేక్ కావాలి. మీ దగ్గరకు వచ్చిందా జలకన్య?
వచ్చింది లవ్ సింబల్ ఇచ్చింది.
నీకు ఇచ్చిందా? ఓకే, మరి మళ్ళీ వస్తా చూద్దాం. ఇంకొంచెం లెంత్ చేద్దాం జలకన్య, ఇంకొంచెం. ఏం లేదు, వచ్చింది అది తయారు చేసి పెట్టిర్రు. అయితే రావడానికి అయితే ఇబ్బంది ఉంది. ఇది మొత్తం బాక్స్ బాక్స్ లో వాటర్ పోసి పెట్టిర్రు. పాపం ఒక్కటే అందరినీ కవర్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది కదా.
వీరుడేడి సాగర వీరుడు.
ఒక ఒక సాగర కన్యనే ఉంది, సాగర వీరుడు లేడు ఇలా. ఇది రావడం ఇటు అడిగితే అడుగుదాం కానీ ఇది అక్కడ ఇటు వస్తుందా, ఇటు వస్తుందా, ఇటు వస్తుందా, ఇటు వస్తుంది. ఇటు వచ్చినప్పుడు చూడు, ఇటు వచ్చినాక చూడు. ఆట లేకపోతే దానికి ఎట్లుంటది? వచ్చింది మళ్ళా అటు వచ్చింది, ఇటు వస్తలేదు. శ్వాస తీసుకొని పైన
పైన పైన
పైన ఏంటి?
వ్యూ the
ఆ ఇటు వస్తా, ఇటు వస్తా, ఇటు వస్తే చూద్దాం.
జలకన్య అయితే.
నిన్ను ఇల్లే ఆడుతుందా? మొత్తం ఫుల్లీ ట్రైనింగ్. ఇది పట్టుకొస్తుంది మమ్మల్ని. ఇటు వస్తే గిడిగిదా గిట్రా గిట్రా ఒకసారి.
సాగర్ కన్య వచ్చింది. సాగర్ వీరుడు మాత్రం లేడు. అమ్మా సాగర్ సాగర్ వీరుడు లేడు అమ్మా. వాళ్ళ జలకన్య ఒక్కటే ఉంది పాపం. జలకుమారుడు ఉంటే అయిపోయి టైం పాస్ ఉంటుండే. ఒక్కటే ఆడికి కిందికి మీదకి ఊగేదే ఊగుతుంది. అమ్మా ఇటు ఒక్కసారి రా. వచ్చింది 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 వచ్చింది. మన పిలవగానే వచ్చింది మన ఫ్రెండే. చలో లోపలికి వెళ్దాం. పో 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 వస్తుంది పో, వస్తుంది పో, ఇటే వస్తుంది పో. మనిషే మనిషే మనిషే, ఎందుకు ఎడుతున్నావు మనిషే? అమ్మా పిల్లోడు ఎడుతున్నావు పాపం. ఇది ఎక్కడ రాయనా ఈ వాటర్ లో మనిషి. మీరు మీరు జలకన్య చూసుకుంటే ఈయన లోపలికి వస్తారా? ఆ సరే ఉండు బాయ్. ఇక రాదులే, ఆటోలో కవర్ చేస్తా. మా లోపలికి అయితే పోదాం.
ఏ రావు జస్మి.
అసలు ఆమె కొంచెం కూడా తడవట్లేదు, నీళ్ళే కనబడతలేదు. జలకన్య ఎట్లా తయారు చేసారు, చాలా బాగా చేశారు.